వాళ్ళు కూడా రావాలి దయచేసి. ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరియు యశ్వంత్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, కమాండ్ దండ నరసింహులు గారు, కొరదాల గ్రామం, నందికొట్కూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు సమాన దూరాన్ని లాగాయి. 2, 3 బహుమతులు కలిపి జరుగుతుంది. గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్స్.
సమానం చేసినారు.
నాలుగో బహుమతి సాధించిన వారు వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కమాండ్ ఆరేపల్లి తిరుపతయ్య గారు. రావాలా? ఈక్వల్ పెట్టండి. వీర పేరు.
ఫోటో ఇట్లా మొత్తం పెంచాలంటే ఎట్లా?
చేస్తే
మొత్తం లెంత్ పెంచాలి. అడ్డం.
ఇట్లా పెట్టాలి, ఇట్లా.
అందరి ఇట్లనే నీళ్ళనే మొత్తం రావాలి.
నీళ్ళలోనే మొత్తం రావాలా ఇక్కడి?
నువ్వు పెట్టు నీ ఫోన్.
నాలుగో బహుమతి విజేత రావాలి బాబు, వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు రావాలా?
పెట్టగా బొమ్మడిది
అందరూ వచ్చేయండి. అటు రావాలి, ఎట్లా రావాలి?
మీ సలహాలు ఇవ్వాలి మాకు, మీ సలహా చూసుకుని మాకు ఇవ్వాలి. మా దేవాలయం కోర్టు కానీ మా పద్ధతులు బాగున్నాయి, మంచిగానే.
ఆ.
మేము ఇంత మేము ఇంటరా తెలంగాణలో మామూలు నడిగడ్డ పెట్టి మీ మొదటి మా కొల్లాపూర్ ఎమ్మెల్యే మినిస్టర్ మా కానీ మా 2 సంవత్సరాలు మాకు
అసలే బస్. సెట్టింగ్స్ జాతర ఇట్లా ఇట్లా.
ఈ సంవత్సరం మీరు ఆంజనేయ ఆశీర్వాదం వల్ల నిలిచిపోయిన కొండ ప్రోగ్రామ్ మళ్ళీ స్థాపించింది.
అటు రావాలి మరి.
ఎవరు ఆయన అనుగ్రహంతో అది స్టార్ట్ అయ్యింది. అతను ఆయన కానీ వచ్చేసారి అన్నం పెట్టి మాత్రమే ఉంది. మేము ఇంకోటి చేస్తాం, అదొక పెట్టండి పెట్టండి మాకు అట్లా వచ్చేసారి.
నాలుగో బహుమతి విజేత రావాలి బాబు, వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, కంబైన్ ఆరపల్లి తిరుపతయ్య గారు, 3394 అడుగుల 11 అంగుళాల దూరం. నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు గౌరవ పెద్దల చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా, బిగ్ క్లాప్స్.
చేతులు.
Thank you. ఐదవ బహుమతి విజేత గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. లాగి ఐదో బహుమతిగా 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా చెప్పండి బిగ్ క్లాప్స్.
Okay right, thank you. రేపు న్యూ కేటగిరీ విభాగం, సీనియర్స్ విభాగం కూడా రెండు విభాగాలు రేపు నిర్వహించడం జరిగింది. ఇదే సంఖ్యలో ఈ యొక్క జనం పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Okay right.